నాగమణి. ఈ నాగమణి గురించి చాలామంది చాలా రకాలుగా చెబుతారు. ఇది ఉంటే అత్యంత ధనవంతులవుతారని, పాములు వారి జోలికి అస్సలు రావని అంటారు. చెప్పడమే కాదు, చాలామంది నమ్ముతారు కూడా. ఈ నాగమణిలో చాలా మంత్రశక్తులు ఉంటాయని, ఇది చాలా విలువైందని ప్రతి హిందువు నమ్ముతాడు. కొంతమంది ఇదంతా ట్రాష్ అని కొట్టిపారేస్తూ ఉంటారు. మరి అసలు నాగమణులు ఉన్నాయా? నాగినిలు ఎవరు? అసలు నాగలోకం ఉందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఇటు ఓ లుక్కేయండి. నాగమణి అనగా హిందూ పురాణాల ప్రకారం నాగుపాము తలపై ఆభరణంగా ఉండే ఒక మణి. ఈ మణి గురించి అగ్నిపురాణం, వాయుపురాణం, విష్ణుపురాణం, భాగవత పురాణం, బ్రహ్మపురాణం, మత్స్యపురాణం, మహాభారతం, గరుడ పురాణం వంటి గ్రంథాల్లో ప్రస్తావించబడింది. పూర్వం నుండి నాగమణి అత్యంత విలువైన మణి అని, దీనికి మంత్రశక్తులు ఉన్నాయని హిందువుల గట్టి నమ్మకం. ఆ నమ్మకం ఇప్పటికీ ఉంది. ఇక నాగినిల గురించి తెలుసుకుందాం. నాగపాముల్లో ఆడ, మగ రెండూ ఉంటాయి. వాటిలో మగపాముని నాగపామని, ఆడపాముని నాగిని అని పిలుస్తారు. వీటికి కామరూప విద్యలు వచ్చు. అంటే ఎలా కావాలంటే అలా మారే శక్తన్నమాట. ఇవి ఎక్కువగా మానవ రూపంలోకే మారతాయి. ఇక ఇప్పుడు నాగమణి గురించి తెలుసుకుందాం. నాగులు ధరించే రత్నం కాబట్టి దాన్ని నాగమణి అంటారు. ఈ నాగమణి వజ్రం కంటే విలువైందిగా చెబుతారు. ఈ నాగమణిని చేజిక్కించుకోవాలని భావించి కొంతమంది పుట్టల్ని తవ్వి పాముల్ని చంపడం కూడా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ఈ నాగమణి నుంచి వెలుగు వస్తూ ఉంటుందట. కొన్ని పాములు ఈ నాగమణిని తలపై ధరించి మేతకు వెళతాయట. తలపై ఉన్న మణి నుంచి వచ్చే వెలుగు సహాయంతో మేత ఎక్కడుందో తెలుసుకుని మేసి వస్తాయట. తర్వాత అవి తమ స్థావరానికి వచ్చి నిద్రపోతుంటాయి. ఇలా నిద్రపోయే సమయంలోనూ పగటి వేళల్లోనూ తలపై ఉన్న నాగమణిని తమ స్థావరంలో ఒక చోట పెట్టి వెళతాయని, అదే అదనుగా భావించిన కొంతమంది వాటిని దొంగలిస్తారని చెబుతూ ఉంటారు. ఇలా దొంగిలించిన వారిని పాములు పగబట్టి మరీ చంపిన సందర్భాలు మనం ఎన్నో చూశాం. ఈ రోజుల్లో కూడా ఈ నాగినిలు, నాగుపాములు ఉంటాయని నమ్ముతారా అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. అది పక్కన పెడితే నాగపాము కాటుకి గురి చెందిన వ్యక్తి వెంటనే చనిపోతాడని, దానికి కారణం నాగుపాము కాటు చాలా విషపూరితమైనదని చెబుతారు. అసలు ఈ నాగమణి వాటికి ఎక్కడ్నుంచి వస్తుంది? ఎవరైనా ఇస్తారా? అదే ఏ దేవుడైనా ఇస్తాడా? లేకపోతే వాటికి జన్మతహా ఉంటాయా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. దీని గురించి కూడా కొన్ని పుస్తకాల్లో రాశారు. ఈ నాగమణిని తొమ్మిది పవిత్రమైన రత్నాల్లో అనగా నవరత్నాల్లో ఒకటిగా నాగమణిని ఒక దివ్యరత్నంగా చెబుతారు.
స్వాతి నక్షత్రం రోజున వర్షం పడినప్పుడు ఆ వర్షపు బిందువును నాగుపాము తాగుతుందట. అప్పుడు మణి రూపాన్ని పొందుతుందట. కొన్ని పురాణేతిహాసాలు చెబుతున్న దాని ప్రకారం ఈ మణి ధరించే శక్తి కేవలం నాగుపాములకు మాత్రమే ఉంటుందట. ఎప్పుడైతే నాగమణి రూపొందిందో అప్పట్నుంచి ఆ పాముకి అద్భుత శక్తులు వస్తాయట. ఆ క్షణం నుంచే ఆ పాము తనకు నచ్చిన వారిగా మారే కామరూప విద్యను ప్రదర్శిస్తుందట. మనిషి రూపంలోకి మారే శక్తి దానికి వస్తుందట. నాగమణి లేత నీలిరంగులో ఉండి చీకట్లో మెరిసే శక్తిని కలిగి ఉంటుంది. ఈ నాగమణి ఎవరి దగ్గర ఉంటుందో అతని జాతకం తారుమారయ్యి అదృష్టం తలుపు తడుతుందట. అపర కోటీశ్వరుడుగా మారిపోతాడట. మణి తొలగించిన నాగుపాము చనిపోతుందట. ఈ నాగమణి చాలా రకాల్లో లభ్యమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. వీటిలో పసుపు రంగు, తేనె రంగు, లేత ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు రంగుల్లో ఈ నాగమణి లభ్యమవుతుందట. పాముల్లో మణి ఉంటుందని నమ్మినవారు ఎంతమంది ఉన్నారో దీన్ని వ్యాపారంగా మార్చుకుని నకిలీ నాగమణులతో కోట్లు గడిస్తున్నవారు కూడా అంతే మంది ఉన్నారు. ప్రజల నమ్మకాన్ని వీరంతా సొమ్ము చేసుకుంటున్నారన్నమాట. కొంతమంది క్లోరోఫైన్ అనే రాయిని నాగమణిగా అమ్మి సొమ్ము చేసుకుంటున్నట్టుగా కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ క్లోరోఫెన్కి కూడా స్వయంగా ప్రకాశించే శక్తి ఉంటుంది కాబట్టి దీన్ని నాగమణిగా అమ్మేస్తున్నారు. ఈ క్లోరోఫెన్లు ఉన్న చోట వాటి వెలుగుల్లో పాములు కొన్ని పురుగుల్ని, ఇతర క్రిమికీటకాల్ని తింటూ ఉంటాయి. అది చూసిన కొంతమంది వీటిని నాగమణులుగా ప్రచారం చేసి ఉండవచ్చు. కొంతమంది నాగమణులు ఉంటాయని, అవి చాలా శక్తివంతమైనవని చెబుతూ ఉంటే ఇదంతా వట్టి ట్రాష్, నాగమణులు ఉండవు అని మరికొంతమంది కొట్టిపారేస్తున్నారు. ఏదేమైనా నిప్పులేనిదే పొగరాదు కదా. ఏమో నాగమణులు ఉన్నాయేమో, అందుకే వీటి గురించి పురాణాల్లో చెప్పారు అని కొంతమంది ప్రస్తావిస్తున్నారు. ఏదేమైనా మోసగాళ్ల బారిన పడకుండా తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా పెద్దలు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.